mytri Media news channel కు స్వాగతం. ఎమ్మిగనూరు పట్టణంలో సోమవారం సాయంత్రం ఏడు గంటలకు పహల్గాంలో జరిగిన ఉగ్రదాడికి నిరసనగా భారతదేశం చేపట్టిన ఆపరేషన్ సింధూర్లో భాగంగా అమరులైనటువంటి సైనికులకు నివాళులర్పిస్తూ మల్లెల గ్రూప్స్ ఆధ్వర్యంలో క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మల్లెల గ్రూప్ అధినేత మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు మాట్లాడుతూ గత నెల పహల్గాంలో మన దేశ ఆడబిడ్డలైన వారి నుదుటిన సింధూరాన్ని దూరం చేసిన ఉగ్రవాదులు వారితో వెళ్లి మీ మోడీకి చెప్పుకోండని అన్నారని, అందుకు దీటుగా మన దేశ ప్రధాని మోడీ అదే మన దేశ ఆడబిడ్డలైన మహిళా శివంగులు చమర్ దళిత కులానికి చెందిన వ్యోమికా సింగ్ మరియు ముస్లిం అయిన సోఫియా కురేసి మహిళలతో ఆపరేషన్ సింధూర్ చేపట్టి పాకిస్తాన్లోని తొమ్మిది ఉగ్రవాద స్థావరాలను ఇరవై నాలుగు గంటలలోనే మట్టి కరిపించి విజయం సాధించారని చెప్పుకొచ్చారు. మనమంతా భారతీయులమని కులాలు మతాల కోసం గొడవ పడకుండా అందరూ కలిసిమెలిసి ఉండాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకుడు నజీర్, జమాతే ఇస్లామిక్ నాయకులు చాందా బాషా మరియు కరీముల్లా, సుమాలా ముత్తు, డివైఎఫ్ఐ నాయకుడు అజిత్, సింగనేటి నరసన్న మరియు ఇతర నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
ఆపరేషన్ సింధూర్ రక్త తిలకం దిద్దినటువంటి శక్తి గల మహిళలు ఇద్దరు. ఈరోజు ఆడబిడ్డలు ఏం చేయగలరు? జాగో తుమ్కో పిఎంకో బోలో అని ఒక ఉగ్రవాది అన్న మాటకు ఒక మహిళ పెట్టిన కన్నీరుకు ఈరోజు అదే తిప్పి కొట్టేలాగా ఇద్దరు మహిళలు ఆపరేషన్ సింధూర్లో పాల్గొన్నారు. దాంట్లో వ్యోమిక సింగ్ ఒక బలహీన వర్గానికి చెందిన చమర్ అంటే మాదిగ కులానికి చెందినటువంటి వ్యోమికా సింగ్ ఒక దళిత బిడ్డ. అదే రీతిగా సోఫియా ఖురేషి పక్కా ముస్లిం. అలాంటి ఇద్దరు శక్తులతో ఈరోజు ఆపరేషన్ సింధూర్ మొదలుపెట్టి సక్సెస్ చేసినటువంటి వ్యక్తులు ఒక బ్రాహ్మణుడు. ఈరోజు ఎటువంటి విశేషాలు మన చరిత్రలో ఉన్నాయంటే ఒక బ్రాహ్మణుడు, కాశ్మీర్ బ్రాహ్మణుని ఆధ్వర్యంలో ఒక దళిత మహిళ, ఒక ముస్లిం మహిళ ముగ్గురు కలిసి ఆపరేషన్ సింధూర్ని సక్సెస్ చేసి ఇరవై నాలుగు గంటల లోపట తొమ్మిది ఉగ్రవాదుల స్థావరాల్ని పేల్చి పారేసి వందల మందిని ఉగ్రవాదుల క్షణాల్లో పరలోకానికి పంపించారు. ఇప్పటికైనా అర్థం చేసుకోవాలి, మూర్ఖపు ఆలోచనలో భారతీయులు ఉండకూడదు. ఈ భారతదేశాన్ని రక్షించుకోవాలంటే ఒక వర్గం కాదు, అన్ని వర్గాలు, అన్ని కులాలు, ముఖ్యంగా ఈ దేశాన్ని రక్షించుకునేందుకు ముందు మహమ్మదీయులు సిద్ధంగా ఉన్నారని గుర్తు చేసుకోవాలి.
పాకిస్తాన్ లో ఉండేది మహమ్మదీలే, వాళ్లకు పోరాటంగా చేసేందుకు ఈ భారతీయ మహిళలు కూడా సిద్ధంగా ఉన్నారు. అందులో ముస్లిం మహిళ కూడా ఈ రోజు ఆపరేషన్ సింధూర్లో సిద్ధంగా ఉండి సక్సెస్ఫుల్ చేసింది కాబట్టి ఈరోజు భారతీయ ఐక్యతను కనపరుస్తున్నారు. కాబట్టి రాబోయే దినాల్లో మన ఐక్యతను ఇంకా నిరూపించుకునే ప్రయత్నం చేయాలి తప్ప నీది ఆ కులము నీది ఆ మతం అని మనం మనం విడిపోతే అక్కడ ఉన్నటువంటి శత్రువులకు మనకు
జరిగిందో ఆ ఆపరేషన్ సింధూర్లో మన.